ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తమళ్లీ దేశంలో 2000 రూపాయల నోట్లు RBI సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. RBI latest update on 2000 notes. ఇక 2000 రూపాయల నోట్లను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెనక్కి తీసుకున్న ఇప్పటికీ పెద్ద మొత్తంలో డబ్బులు ప్రజల చేతుల్లోనే ఉంది. కోడి పిల్లల కోసం గుడ్లను పొదిగిన జనం కూడా ఆ నోట్ల ఖర్చు అంటే కూర్చొని పొదుగుతున్నారు అన్న వేళలో మార్కెట్లో వినిపిస్తున్నాయి. RBI తాజా లెక్కల ప్రకారం 2024 జనవరి 31 నాటికి 2000 నోట్లు 97.5% మాత్రమే బ్యాంకర్ల దగ్గర తిరిగి వచ్చాయి. ఇంకా 2.5% నోట్లు అంటే 8,897 కోట్ల విలువైన పెద్ద నోట్లు మార్కెట్లో ఉన్నాయి. పింక్ నోట్ల మార్పిడి గడువు ముగిసిన పెద్ద మొత్తంలో డబ్బు జనాల చేతుల్లో ఆగిపోయింది. 2026 నవంబర్లో డిమానిటైజేషన్ తర్వాత ఇక మళ్ళీ 2023 మేలో పెద్ద నోట్లపై RBI దృష్టి పెట్టింది. వ్యవస్థ నుంచి 2000 రూపాయల నోట్లను ఉపసంహరించుకోవాలని చెప్పేసి గత ఏడాది మేలో 19 నిర్ణయించింది. పింక్ నోట్లను బ్యాంక్ ఖాతాలో డిపాజిట్ చేయాలని చెప్పేసి లేదా మార్చుకోవాలని ప్రజలకు సూచించింది. కరెన్సీలో చలామణిలో భారీగా తగ్గుదల. RBI గణాంకాల ప్రకారం ప్రస్తుతం కరెన్సీ అవసరాలు గణనీయంగా తగ్గింది. 2024 ఫిబ్రవరి 9 నాటికి కరెన్సీ చలామణి 3.7% తగ్గింది. ఏడాదిలో 8.2% కంటే ఇది చాలా తక్కువ. చలామణిలో ఉన్న నోట్లు, నాణాలు కూడా కలిపి చలామణిలో ఉన్న కరెన్సీ వివరిస్తారు. ప్రజల వద్ద ఉన్న నగదు, బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్లు కూడా కలిపి CIC అని లెక్కిస్తారు. కరెన్సీ అవసరాన్ని తగ్గించడానికి 2000 రూపాయల నోట్ల ఉపసంహరణ దోహదపడిందని RBI వెల్లడించింది. 2024 జనవరిలో బ్యాంక్ డిపాజిట్లు బాగా పెరిగిపోయాయి. ఇక 2000 రూపాయల నోటు రద్దు ఇది లింక్ అయిందని తెలుస్తుంది. రిజర్వ్ మనీ అని కూడా ఏడాది క్రితం 11.2% అయితే 2024 ఫిబ్రవరి నాటికి 9.9 నాటికి 5.8% అయితే తగ్గింది. 2000 రూపాయల నోట్లు డిపాజిట్ చేయడానికి ఇప్పటికే అవకాశం ఉంది. దగ్గరలో పోస్ట్ ఆఫీస్ నుంచి దేశంలో 19 అలాగే RBI issue office దేనికైనా 2000 రూపాయల నోట్లను పంపవచ్చు. ఆన్లైన్లో లభించే అప్లికేషన్ పూర్తి చేసి ఆ దరఖాస్తును ఖాతాలో జమ చేయాలనుకున్న వారు 2000 రూపాయల నోట్లు పోస్ట్ ఆఫీస్లో ఇస్తే చాలు. తపాలా సిబ్బంది వాటిని RBIకి ఇష్యూ ఆఫీస్కు పంపుతారు. ఆ డబ్బును మీ ఖాతాలో జమ అవుతుంది. పోస్ట్ ఆఫీస్ ద్వారా జరిగే ప్రక్రియ కాబట్టి మీ డబ్బు ఎలాంటి డోకా ఉండదు. దీనివల్ల RBI issue ఆఫీస్కి వెళ్లాల్సిన శ్రమ తప్పుతుందని, సమయం కూడా మిగులుతుందని అంటున్నారు. RBI సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది మళ్ళీ 2000 రూపాయల నోటు పైన.